ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వచ్చేటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని క్యాంపెయిన్ ప్రచారాన్ని అనంతపురం నుంచి ప్రారంభించబోతున్నాం. ప్రధానంగా 2009 ఎన్నికలకు సంబంధించి ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల క్యాంపెయిన్ని 2008లో కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఇదే అనంతపురంలో మేము స్టార్ట్ చేయడం జరిగింది. అదే సెంటిమెంట్ను పురస్కరించుకుని ఈరోజు అనంతపురంలో తిరిగి కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మా all India general secretary Manik Tagore గారు, సెక్రటరీ మయ్యప్పన్ గారు, పార్టీ సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు, మాజీ పిసిసి అధ్యక్షులు డాక్టర్ శైలజనాథ్ గారు, పార్టీకి సంబంధించినటువంటి ఇతర సిడబ్ల్యూసి సభ్యులు కొప్పుల రాజు గారు, పళ్ళం రాజు గారు, జేడి శీలం గారు, కేవీపీ రామచంద్రరావు గారు, బాపిరాజు గారు, పార్టీ పెద్దలందరూ కూడా, తులసిరెడ్డి గారు, ఇట్లా పార్టీ పెద్దలు, మాజీ కేంద్ర మంత్రులు, మాజీ రాష్ట్ర మంత్రులు, సీనియర్ నాయకులందరూ కూడా రావడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం పనిచేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర ఈ అనంతపురం ప్రాంతానికి రాలేదనేటువంటి ఉద్దేశంతో సోనియా గాంధీ గారిని తీసుకుని వచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వలసలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, వీటిలన్నింటినీ కూడా రూపుమాపే విధంగా మరి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు అనంతపురంకి వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగానే 2004లో ఈ దేశంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటువంటి పథకాన్ని అనంతపురంలో ఉన్నటువంటి కరువు మీద, అనంతపురంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మీద, అనంతపురంలో ఉన్నటువంటి పేదల యొక్క ఆక్రందన మీద కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో ఒక పెద్ద పాలసీ నిర్మాణం చేసి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ గారి పేరు మీద పెట్టడం జరిగింది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, వాడికి ఉపాధి ఉండాలి, కూలీ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సమావేశంలో కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని పోగొట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని పోగొట్టాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక నూతన స్కీమ్ని అనౌన్స్ చేయబోతున్నారు. సో వారు రేపు దాన్ని అధికారికంగా లాంఛనంగా అనౌన్స్ చేస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 1,50,00,000 మంది పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ లబ్ధి జరిగే విధంగా ఒక గొప్ప స్కీమ్ని కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ కూడా కానుక ఇవ్వబోతోంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల కోసం, అట్టడుగు వర్గాల కోసం, మైనార్టీల కోసం, మహిళల కోసం పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ. రేపు జరగబోయేటువంటి ఈ సమావేశానికి న్యాయ సాధన సభగా నామకరణం చేయడం జరిగింది. న్యాయ సాధన సభగా నామకరణం చేయడం జరిగింది. సో దాని మీదే మేమంతా కూడా న్యాయం కోసం రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే ముందు భారత్ జోడో న్యాయయాత్ర అనేటువంటి చేస్తున్నారో దాంట్లో భాగంగానే దానికి అనుసంధానంగానే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అధ్యక్షులు వారు ఎక్కడికి వెళ్ళినా కూడా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. సామాజిక న్యాయం కానీ, ఆర్థిక న్యాయం కానీ, రాజకీయ న్యాయం కానీ దానికోసమే కాంగ్రెస్ అధ్యక్షులు పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగానే దీనికి న్యాయ సాధన సభ అనేటువంటి పేరుతోటి ఈ సమావేశాన్ని మేము నిర్వహించబోతున్నాం. కాంగ్రెస్ అధ్యక్షులు రేపు 4 గంటలకి బెంగళూరు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లో వారు రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ హెలిప్యాడ్లో వారు దిగుతారు. దాని తర్వాత సభా ప్రాంగణానికి వస్తారు. సో దాని తర్వాత ఈ సమావేశంలో వారు ప్రసంగించి తిరిగి మళ్ళీ బెంగళూరు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీనికి పార్టీకి చెందినటువంటి పెద్దలు అందరూ వస్తారు. పిసిసి అధ్యక్షులు సభా అధ్యక్షత వహిస్తారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నుంచి మా జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారు, ఆల్రెడీ మా సెక్రటరీ ఇన్ఛార్జ్ మయ్యప్పన్ గారు వచ్చారు. పార్టీకి సంబంధించినటువంటి యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ఇతర డిపార్ట్మెంట్లు, కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ శ్రేణులు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఖర్గే గారు కాంగ్రెస్ అధ్యక్షులు అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రప్రథమంగా జరిగేటువంటి ఈ సమావేశం ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఒక కిక్ ఆఫ్ ఎన్నికల ప్రచారాన్ని బేరీని మోగిస్తున్నటువంటి ఈ ప్రాంతం. సో తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా మేము దీంట్లో అప్పీల్ చేస్తున్నాం, ఎక్కువగా పాల్గొనండి. పార్టీ అనౌన్స్ చేసేటువంటి అనౌన్స్మెంట్స్ ఏముంటాయో వాటిలన్నింటినీ కూడా మీరు నిశ్చితంగా అర్థం చేసుకోండి, ఆకలింపు చేసుకోండి. పేదవాడికి లబ్ధి జరిగే విధంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని ఆశీర్వదించవలసిందిగా మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలు, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, హిందూపూర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర ఇక్కడ ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనంతపురం నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, వారందరి తరఫున కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు.
మేనిఫెస్టో ఏమైనా రేపు విడుదల చేస్తారన్నా?
అదే మేనిఫెస్టోకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాన్ని, ప్రధానమైనటువంటి అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. ఏ విధంగా అయితే కర్ణాటకలో మేము 5 గ్యారంటీస్ ఇచ్చామో, తెలంగాణలో 6 గ్యారంటీస్ ఇచ్చామో, అదేవిధంగా రేపు మా కాంగ్రెస్ అధ్యక్షులు వారు ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ని అనౌన్స్ చేయబోతున్నారు. సో అది వారు రేపు అనౌన్స్ చేస్తారు.